టైటిల్ విని బావ ఎవరు, పవన్ కళ్యాణ్కు వెన్నుపోటు ఎందుకు పొడుస్తున్నాడ్రా బాబు అనుకుంటున్నారా? అవును, ఈ స్టోరీ చదివితే మీకు కూడా అదే అనిపిస్తుంది. వెన్నుపోటు అనగానే ఫ్యాక్షన్ సినిమాల్లో లాగా కత్తులు కటారాలతో పొడవటానికి అనుకోకండి. ఇదంతా సినిమా ముచ్చట. ఇండస్ట్రీలో పోటీ అనేది సర్వసాధారణమే. అసలు పోటీ లేకపోతే చూసే ఆడియన్స్కి కూడా పెద్దగా థ్రిల్ ఉండదు. ఈ సినిమా బాగా ఆడుతుందా, ఆ సినిమా బాగా ఆడుతుందా అనే ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అయితే ఇదంతా హెల్దీ పోటీ వరకు మాత్రం బాగానే అనిపిస్తుంది. కానీ పర్సనల్ వరకు మాత్రం రావద్దు. ఇప్పుడు అలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురైంది. ఇంతకీ విషయం ఏమిటంటే సరిగ్గా పది రోజుల్లో harihara veeramallu రిలీజ్ కాబోతుంది. ఇప్పటికీ ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ గట్రా ఆడియన్స్లో తిరుగులేని అంచనాలు క్రియేట్ చేశాయి. దానికి తోడు మేకర్స్ సైతం బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్స్తో జనాల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. అంతా బాగానే ఉందనుకున్న టైంలో అల్లు అరవింద్ జూన్ ఇరవై ఐదున కన్నడ డబ్బింగ్ సినిమాను రిలీజ్ చేస్తున్నాడు. ఆ సినిమా పేరు మహావతార్ నరసింహ. ఈ సినిమాను హుంబేలే సంస్థ నిర్వహిస్తుంది. ఈ సినిమా యానిమేషన్ ప్రధానంగా తెరకెక్కిన మూవీ. విష్ణు దశావతారాల్లో ఒకటైన నరసింహ అవతారం కథను బేస్ చేసుకుని ఈ సినిమా తెరకెక్కింది. కాగా ఈ three D animation cinema July ఇరవై ఐదున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమాను తెలుగులో గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ రిలీజ్ చేస్తున్నాడు. ఈ సినిమా హరిహర వీరమల్లుకు పోటీనా కాదా అన్న విషయం పక్కన పెడితే అసలు పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతుందని తెలిసి కూడా అల్లు అరవింద్ తెలుగు రైట్స్ను ఎలా తీసుకున్నాడని మెగా ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఇక జూలై ఇరవై నాలుగున రిలీజ్ కాబోతున్న harihara veeramallu సినిమాపై ఆడియన్స్లో ఉన్న అంచనాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పటికే సినిమా పలుమార్లు వాయిదా పడినా ఏమాత్రం క్రేజ్ కూడా తగ్గట్లే. నిజానికి ట్రైలర్ రిలీజ్ అయ్యే ముందు వరకు కూడా ఈ సినిమాపై జనాల్లో పెద్దగా ఇంట్రెస్ట్ కనిపించలేదు. అయితే ట్రైలర్ తర్వాత ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ జై అని లేచాయి. అసలు ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కళ్ళల్లో వత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారు. ఇక ఈ సినిమా స్టోరీ విషయానికొస్తే పదిహేడవ శతాబ్దం నాటి మొఘలాయులు కుతుబ్షాల కథాంశంతో ఈ సినిమా తెరకెక్కుతుంది. మొఘలుల కాలం నాటి వజ్రాల దొంగగా పవన్ ఇందులో కనిపించబోతున్నాడు. ఈ సినిమాలో పవన్కు జోడీగా నిధి అగర్వాల్, నర్గిష్ ఫక్రీ నటిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఎంఎం రత్నం, ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఎంఎం కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందించారు.